నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, చాలామంది పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, భర్త తిన్న కంచం భార్య మాత్రమే తీయాలి అని చెప్తూ ఉంటారు. ఇలా నిజంగా భార్య మాత్రమే తీయాలా, లేదంటే వాళ్ళకి వాళ్ళు తీసుకుని అలా వెళ్ళిపోవచ్చా? ఎందుకంటే ఇప్పుడు ఎవరు ఆఫీసుల్లో వాళ్ళు బిజీ అయిపోతున్నారు, అందుకని వాళ్ళు తిన్న కంచాన్ని వాళ్ళే తీస్తున్నారు. సో ఇప్పుడు అలా తీయడం ఏమైనా పాపమా? అలాగే భార్య తిన్న ఎంగిలి కంచాన్ని భర్త తీస్తే తప్ప తీయకూడదా? అసలు దీని గురించి శాస్త్రం ఏం చెప్తుంది గురుగారు? కొంచెం వివరించండి.
మనకి శాస్త్రధర్మం అన్నం ప్రాణమన్నమ పానమాహు. మనం అన్నం తినేది దేనికోసం తిన్నాం?
ప్రా మన ప్రాణం నిలుపుకోవడం కోసం.
మన ప్రాణం నిలవడం కోసమే మనం ఆహారం తీసుకునేది.
అవును అవును
అందువల్ల కొన్ని ధర్మాలు భార్యాభర్తల మధ్యన ఈ అన్న విషయంలో కొన్ని కొన్ని ధర్మాలు అనేవి మనకి పూర్వం నుంచి వస్తున్నాయి. అంటే ఆహారం వండి పెట్టేది భార్య, ఆహారం ముందు భర్త తిన్న తర్వాతే భార్య తినాలి అనేది ఒక సాంప్రదాయం మనకు.
అవును.
భర్త తినకుండా భార్య భోజనం చేయకూడదు ధర్మశాస్త్రంగా మాట్లాడితే. అందువల్ల మరి భర్త ఎక్కడో ఉంటాడు, ఆఫీస్కి వెళ్ళిపోతాడు, మరి భర్త తిన్నాడా లేదా అనే విషయం మనకు ఎలా తెలుస్తుంది అంటే ఒక చిన్న మెసేజ్ కాల్లో చేసి కనుక్కుని తినచ్చు, తినేవాళ్ళు అట్లా కూడా చేయొచ్చు. లేదు ఆ టైంలో కూడా వాళ్ళు కాల్ చెత్తరండి అంటే వాళ్ళు తినే టైమింగ్స్ తెలుస్తాయి కాబట్టి వాళ్ళు తిన్నారు ఈ టైంకి అయిపోతుంది అన్న విషయం తెలుసుకుంటే వాళ్ళు తిన్న తర్వాత మీరు తినడం అనేది ఒక ఉత్తమమైనటువంటి లక్షణం, ఉత్తమ మార్గము, ఉత్తమ లక్షణం.
మార్గం.
ఇంకా ఏమిటంటే భర్త తిన్న కంచంలోనే భార్య తినడం అనేది కూడా ఒక ఆచారం అనేది ఉంది మనకి.
కానీ ఇప్పుడు అది
ఇప్పుడు ఎవరు ఏమిటంటే మామూలుగానే ఎవరైనా ఎంగిల్ చేస్తే ఆ ఎంగిల్ కంచంలో చేయి పెట్టాలంటేనే పది రకాలుగా ఆలోచిస్తున్న జనరేషన్ ఇది, ఈ జనరేషన్ బట్టి.
అంతే అంతే అవును.
అందువల్ల ఇప్పటికీ కూడా కొన్ని చోట్ల కొన్ని ఆచారాలుగా కొన్ని కొన్ని పల్లెటూరుల్లో అలా జరుగుతున్నాయి. అంటే జరగట్లేదు నేనేం అనట్లేదు. ఎందువల్లంటే సాంప్రదాయం అనేది పూర్వం నుంచి ఉంది కాబట్టి దాన్ని తప్పించకుండా జరిగేవి కొన్ని కొన్ని ప్రాంతాల్లో జరుగుతున్నాయి. అలా భర్త తిన్న కంచంలోనే భార్య తినడం, భర్త తిన్న ఆకులో, లేదా భర్త వదిలిపెట్టిన ఎంగిలి తినడం, అట్లాంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు కూడా ఏమిటంటే ఇప్పుడు ఏదైనా ఉపనయనాలు అటువంటిప్పుడు ఏమిటంటే మాత్రా సహా కుమారం భోజయేత్తు అని చెప్తాం. అంటే ఉపనయనం చేసే ముందు యజ్ఞోపేతం వేస్తారు రాజులు కానీ బ్రాహ్మలు కానీ
అవును.
వైశ్యులు కానీ. యజ్ఞోపేతారణ అనేది వేయడం ఉపనయనం. ఆ సంస్కారం జరిగేటప్పుడు మాత్రా సహా కుమారం భోజయేత్తు అన్నారు. అంటే అప్పటిదాకా కూడా తల్లి ఎంగిలి తినే అధికారం కొడుకు ఉంటుంది.
ఉంది.
అప్పుడు ఎప్పుడైతే ఈ ఒక్కసారి నాన్న ఇంక మళ్ళీ తినడానికి అధికారం లేదు నువ్వు అని చెప్తారు. అట్లాగే పెళ్లిలో వివాహంలో భార్య ఎంగిలి భర్తకి, భర్త ఎంగిలి భార్యకి పెడతాం, ఖచ్చితంగా పెడతారు.
అవును అవును అవును.
ఎందువల్ల అంటే వాళ్ళిద్దరూ అన్యోన్యంగా ఉండాలి, ఒకలేదో ఒకరు. అంటే ఆ ఎంగిలి విషయంలో కూడా మనిద్దరూ ఒక్కటే అన్న భావనతో ఉండాలన్న ఉద్దేశంతో తప్ప అది ఎంగిలే ఉంది తినకూడదు, అది చేయకూడదు అన్న ఆలోచన అనేది రాకూడదు వాళ్ళిద్దరూ.
ఉండదు.
అక్కడ కూడా ఎడబాటు అనేది రాకూడదు.
అదే అదే
అంటే ఒక భావనతో ఉండాలి అన్న ఉద్దేశంతో ఒక శాస్త్రధర్మం చెప్పబడింది. మరి అందువల్ల భర్త తిన్న ఆ ఎంగిలి అనేది భార్య తినడం అనేది శాస్త్రధర్మం, శాస్త్ర సంబంధమైనటువంటిది. అందువల్ల ఆలోచించి ఒకవేళ ఈ రోజులో తినట్లేదు కాబట్టి కనీసం ఆ భర్త తిన్న తర్వాత తినడం అయినా కనీసం సెకండ్ ఆప్షనల్.
అదే
భర్త తిన్నాడు అన్న తర్వాత అప్పుడు భోజనం చేసిన దైవానుగ్రహం అనేది వాళ్ళకి ఆ దంపతులకు దైవబలం అనేది వస్తూ ఉంటుంది అన్నమాట.
ప్రాప్తిస్తుంది.
కొందరు ఏమిటంటే భర్తతో సమానంగా కూర్చొని తింటూ ఉంటారు, అది కూడా అధమం, మధ్యమం అన్నమాట.
అవును. అదే.
అధమం అయితే కాదు, కానీ ఏమిటంటే మాకు ఆయనతో పాటు కూర్చొని తింటే మాకు అలవాటు అండి అంటారు.
అవును.
మరి అట్లా అలవాటు అనేది ఏమిటంటే సహజంగానే ఒక్కడే కూర్చొని తినాలన్నా ఈ రోజుల్లో ఏదో సహాయంగా ఏదో కబుర్లు చెప్పుకుంటూ అలా అన్న ముందు భర్త నోట్లో ఎంగిలి చేసిన తర్వాతే తింటే అదొక విశేషం. ముందు ఒక ముద్ద భర్త పెట్టుకున్నాక అప్పుడు భార్య తినాలి, భర్త కంటే ముందు నోట్లో పెట్టుకోకూడదు.
అదే.
అది కూడా ఏమిటంటే నిండు కుండలో అన్నం మగవాడికి పెట్టాలి ఫస్ట్ ధర్మం.
ఆహా!
ఇప్పుడు ఈ ఈ పద్ధతి ఎందుకు వచ్చింది అంటే నిండు అన్నం ఉంటుంది కదా, అన్నం గిన్నె నిండా వండిన తర్వాత ఫస్ట్ మగవాడే పెట్టాలి అన్నం.
అవును. హుహు. ఎందుకని గురువుగారు?
అందువల్ల ఎందువల్ల అంటే అది మగవాడు తింటే అది ఆయు ఆయుష్ పెరుగుతుంది మగవాడికి, ఆయుర్దాయం.
ఆహాహా! ఓకే.
ఎందుకంటే ఇప్పుడు స్త్రీలు చేసే వ్రతాలు పూజలు అవన్నీ దేనికోసం?
అవును. మగవాళ్ళ కోసం.
భర్త క్షేమం, పిల్లలు బాగుండాలనే చేసేది ఏ స్త్రీ అయినా చేసేది.
భర్త క్షేమం. అవును. అవును. అవును.
అట్లా చే స్త్రీ ఏ స్త్రీ అయినా ఏ పూజ చేసినా ఏ ఏ వ్రతం చేసినా ఏం చేసినా సరే దానికోసం చేస్తుంది. కాబట్టి భర్త ఆయుష్ పెరగాలి అంటే ముందు భర్తకి నిండుకుండలో అన్నం పెట్టాలి, దానివల్ల ఆయుష్ పెరుగుతుంది.
హ్మ్.
అందువల్ల ముందుగా అన్నం ఫస్ట్ తీసి భర్తకే వడ్డిస్తారు. అట్లాగే ఎవరైనా తిన్న తర్వాత అది తింటే అన్న శేషం అవుతుంది.
హుహు.
ఇప్పుడు ముందు భార్య తినేసింది అనుకోండి, భార్య వయసులో చిన్నది,
అవును.
ఎందుకంటే ఎక్కువ వయసు ఉన్న వాళ్ళు చేసుకునేది. ఇప్పుడు జనరేషన్లో చేసుకున్నారేమో కానీ పూర్వ జనరేషన్లో ఎవరు చేసుకోరు.
చేసుకో.
ఈ జనరేషన్ కూడా చాలామంది తెలిసిన వారు ఒప్పుకోరు ఆ విషయం కూడా.
హ్మ్.
అందువల్ల భర్తే వయసు ఎక్కువగానే ఉండాలి, లేదా ఈక్వల్గా ఉండాలి తప్పితే ఈరోజు ఈ జనరేషన్ కూడా రెండు మూడు ఏళ్ళైనా డిఫరెంట్, లేదా వన్ ఇయర్ అయినా డిఫరెంట్ చూస్తున్నారు ఇప్పుడు కూడా.
అవును. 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 చూస్తున్నా.
అందువల్ల భర్త వయసులో పెద్దవాడు కాబట్టి చిన్నవాళ్ళు తిన్న అన్నం తింటే దానివల్ల కూడా కొంచెం ఆయుక్షీణం అయ్యే ఉంటుంది.
హ్మ్.
దానివల్ల ఆ అన్నం కుండలో తినేటప్పుడు ఆ నిండు కుండలో అన్నం భర్తకు పెట్టాలి కాబట్టి ముందు భర్త తినాలి అనేది ఒక సాంప్రదాయం వచ్చింది మనకు.
సాంప్రదాయం. అదే భార్య తిన్నది భర్త ప్లేట్.
అదే అదే ఎంగిలి కంచం కూడా ఏమిటంటే ఈ అన్నం పెట్టిన తర్వాత ఆ కంచం ఎవరైతే తీస్తారో వాళ్ళకి ఫలితం వెళ్తుంది.
ఆ!
ఇప్పుడు వండిన పదార్థం కానీ ఏదైనా ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ఏదైనా దీక్షలు తీసుకుంటూ ఉండాలి, స్వామి దీక్షలు అని, లేదంటే భవానీ దీక్షలు, ఆంజనేయ స్వామి దీక్షలు, అన్నం వడ్డించి ఆకు తీస్తూ ఉంటారు వాళ్ళు.
హ్మ్.
ఎవరైతే వడ్డించారో వాళ్ళు, ఇంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళే తీస్తారు. ఎందువల్ల అంటే వాళ్ళు తిన్న విస్తర తీయటం వల్ల కూడా దైవ బలం అనేది వాళ్ళకు వస్తుంది.
అందువల్ల భర్త తిన్న విస్తరాకు, భర్త తిన్న కంచము కానీ ఏదైనా భార్య తీస్తే దానివల్ల భార్యకి సుభిక్షం, భార్యకి మంచి జరుగుతుంది.
చూపించు
అందుకోసమని భార్యని తీయమని చెప్పారు. అంతే తప్ప భార్య తిన్న కంచాన్ని భర్త తీయమని ఏ శాస్త్రంలో చెప్పాలి. ఎందువల్ల అంటే అటు భార్య చిన్నది, వయసులో చిన్నది, మరి ఆవిడ చెప్ప తెలియజెప్పవలసిన బాధ్యత ఎవరిది?
చెప్పలేదు. అవు
అసలు మామూలుగానే మగవాళ్ళతో కంచం తీయించడం అనేది శాస్త్రధర్మం కాదు.
భర్తది
అటువంటిది ఆవిడ కంచం కూడా తీయమని చెప్పడం అది ఎంతవరకు కరెక్ట్? మన అన్నం తిన్న తర్వాత లేదు చేయకడుకుని బయటికి వెళ్ళి చేయకడుక్కోవడము, ద్వాదశ గండూషాచమనం పన్నెండు సార్లు నీళ్ళు పుక్కిలించి చూసేయటము అనేది మనకి ఆచారం అనేది ఉంది. అందువల్ల ఆ ప్రకారంగానే కాళ్ళు చేతులు కడుక్కోవాలి. భోజనానికి ముందు ఎలా అయితే కాళ్ళు చేతులు కడుక్కుంటారో భోజనం భోజనం చేసిన తర్వాత కూడా కాళ్ళు చేతులు కడుక్కోవాలి అనేది ఒక ధర్మం. ఆ ధర్మం ప్రకారంగా చూసుకున్నట్టయితే ఇంకా భర్త తిన్న ఆకులు తినడం, తిన్నా పోయినా అది వాళ్ళ వాళ్ళ ఇష్టాయిష్టాలను బట్టి ఉంటుంది. కాబట్టి ధర్మాన్ని, శాస్త్ర ధర్మాన్ని పాటించే వాళ్ళైతే ఖచ్చితంగా ఈ రోజుకైనా భర్త తిన్న ఎంగిలి కొంచెమైనా తినాలి ధర్మం. అట్లాగే భర్త యొక్క విస్తర తీసివేయాల్సిన బాధ్యత భార్యతే. భార్య విస్తర మాత్రం భర్తతో తీయించకూడదు. ఒకవేళ ఆ విస్తర తీసినా తీయకపోయినా ఆవిడ విస్తర మాత్రం ఆయనతో తీయించకూడదు.
అదే
అది ధర్మశాస్త్రం అయితే కాదు.
అర్థమైంది. చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.